సో హలో అండి, నమస్తే.
నమస్కారం అండి.
ఎస్, ఇప్పుడు ఏపీలో చూసుకుంటే మనకి వైజాగ్కి గూగుల్ కంపెనీ రావటం జరిగింది. సో ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ ఒక్క కంపెనీకి కూడా పూర్తయిన దాఖలాలు ఏం లేవు. కాబట్టి ఈ కంపెనీ ఈవేళ పూర్తయి వైజాగ్ ప్రజలకు అందుబాటులో వచ్చింది. కాబట్టి ఈవేళ నారా లోకేష్ గారు అద్భుతమైన కార్యక్రమం చేశారు. కాబట్టి ఈవేళ వేనోళ్ళ పొగడించుకోబడుతున్నాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు వారు సంక్షేమ పథకాలు నమ్ముకుని ఎక్కడా కూడా యువతకి ఉపయోగపడేటువంటి ఫ్యాక్టరీలు కానీ సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ తీసుకొచ్చిన దాఖలాలు ఏం లేవు. కాబట్టి ఈవేళ పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు కానీ కానీ లోకేష్ బాబు కానీ వీళ్ళ ముగ్గురు కూడా త్రిమూర్తుల్లాగా త్రిమూర్తుల్లాగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడంలో చాలా చాలా ముందుకు వెళ్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. ఈ కంపెనీ రావడం వైజాగే కాకుండా రాష్ట్ర ప్రజలందరికీ కూడా అద్భుతమైన అవకాశాలు రావాలి. ఇలాంటి కొన్ని చాలా కంపెనీలు తీసుకురావాలి, అభివృద్ధి చేయాలి, ఆంధ్ర రాష్ట్రం అన్ని రాష్ట్రాలతో పోటీపడి ముందుకు వెళ్ళాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎస్, వీటి మీద కూడా విమర్శలు చేస్తున్నారు, ఏం చెప్తారు?
విమర్శలు ఎప్పుడు చేస్తూనే ఉంటారండి. చేతకానాడు ఇప్పుడు అలా విమర్శలు చేస్తూనే ఉంటాడు. ఇప్పుడు వాస్తవంగా ఒక ఒక చిన్న పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక చిన్న మాట చెప్పాలా? ఎందుకంటే వైజాగ్లో రెండు వేల మూడు వందల ఎకరాలు, రెండు రెండు వేల నూట యాభై ఎకరాలు, రెండు వేల మూడు వందల ఎకరాలు భూమి సెజ్లో సెజ్ నిమిత్తం వేరే కంపెనీలకి దారాదత్తం చేసినటువంటి భూములు అవి నిరుపయోగం పడున్న సంగతి పవన్ కళ్యాణ్ గారికి తెలియపరిచి రైతులు పవన్ కళ్యాణ్ గారికి మొరపెట్టుకుంటే రాజకీయ చరిత్రలో అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు, ఎంతోమంది గొప్ప గొప్ప నాయకులు వచ్చారు. కానీ గవర్నమెంట్ ఒక్కసారి తీసుకున్న భూమి ఒక్కసారి గవర్నమెంట్ తీసుకున్న భూమి రైతులకు ఇచ్చిన దాఖలాలు చరిత్రలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎక్కడా లేవు. కానీ ఓ అద్భుతమైన ఘట్టానికి తెరదీశారు పవన్ కళ్యాణ్ గారు. ఆ భూములు తిరిగి రైతులకు ఇస్తున్నారు. నిజంగా నిజంగా ఆయన మనుషుల్లో దేవుడని చెప్పుకోవడానికి, పాలాభిషేకం చేయడానికి నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓ అద్భుతమైన ప్రగతికి ప్రగతిలో ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తుంది అని చెప్పడానికి ఈ రెండు ఉదాహరణలు చాలు.
ఎస్, యాక్చువల్లీ నారా లోకేష్ గారు మీడియా ముందు మాట్లాడుతూ సో ట్వెల్వ్ మంత్స్లో కంప్లీట్ అవ్వాల్సింది థర్టీన్ మంత్స్ పట్టింది అన్నట్లు కూడా మాట్లాడారు. సో నిజంగా ఇక్కడ మనం చూసుకుంటే సో ఆ వన్ మంత్ ఎక్స్ట్రా అయింది అని కూడా ఆయన మెన్షన్ చేసి చెప్పడం ఎలా చూడొచ్చు అంటారు? నిజంగా
ఒక్కసారి చూడండి, ఒక్క మా ఒక్క నెల గురించి వాళ్ళు అంత తపన పడుతున్నారంటే పరిపాలన పరిపాలనలో ఎంత పకడ్బందీగా ప్లాన్ చేసుకుని కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందో ఒకసారి చూడండి.
అవును.
వాస్తవంగా నారా లోకేష్ని చాలామంది ఆయన రాజకీయాల్లో వచ్చే కొత్తలో కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ చాలా హీనంగా చాలామంది నిందించారు. అతనికి ఏం తెలియదని, పప్పు అని, అదని ఇదని. ఈవేళ నిప్పులాగా తయారయ్యాడు అతను, పప్పు నిప్పు అయింది. ఇవాళ అందరికీ కూడా నిద్రపట్టట్లేదు, అభివృద్ధిలో ముందుకెళ్ళిపోతున్నాడు. ఎవరు ఏమడిగినా అద్భుతమైనటువంటి వాగ్దాటితో ముందుకు వెళ్తున్నాడు, బ్రహ్మాండమైన అభివృద్ధితో ముందుకెళ్తున్నాడు. చక్కగా ఆంధ్రప్రదేశ్కి ఒక దిక్సూసిలా కనబడుతున్నాడు ఈవేళ నారా లోకేష్.
కాబట్టి వాళ్ళు బాధపడుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఏడిచేవాడు ఏడని, నవ్వేవాడు నవ్వని. కానీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మాత్రం ఈ త్రిమూర్తులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ ముగ్గురు ద్వారాగా అద్భుతమైన ప్రగతి ఆంధ్రప్రదేశ్ సాధిస్తుంది, సాధిస్తుంది, సాధిస్తుంది.
సో అట్లానే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న విజనరీ కావచ్చు, ఆయనకున్న సర్టిఫికేట్స్ అన్నీ కూడా సో అలా నారా లోకేష్ గారికి అలా వెళ్ళిపోతున్నాయి అంటే ఏమంటారు?
ఖచ్చితంగానండి.
విజనరీ కావచ్చు, ఆయన థింకింగ్.
ఇప్పుడు అతను కొడుకైనంత మాత్రాన్నే వెళ్ళవండి. నేనేమంటానంటే ఒక గురువు దగ్గర శిష్యర్కం ఒక కొన్ని సంవత్సరాలు చేస్తే గురువు నుంచి శిష్యుడు అవుతాడు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కొడుకైనంత మాత్రాన్ని తెలివితేటలు వచ్చాయనుకోకూడదు. ఎందుకంటే ఈయన బ్రహ్మాండమైనటువంటి ఈయన శిక్షణలో చాలామంది రాజకీయ నాయకులు తయారు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి తన బిడ్డన బిడ్డ చూసి నేర్చుకోడా? చంద్రబాబు నాయుడు గారి కంటే గొప్ప విజనరీ ఉన్న నాయకుడిగా తయారు కా కాబోతున్నాడు అని చెప్పి చాలామంది చెప్తున్నారు. అది వాస్తవ రూపం కూడా దా దాల్చుతుంది. నిజంగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి ఒక దిక్సూచిలా నారా లోకేష్ గారు ఉంటారని చెప్పి అందరూ కూడా అనుకుంటున్నారు. మనం కూడా అనుకుందాం.
ఎస్, ఇప్పుడు గతంలో అట్లానే IT minister అక్కడ చూసుకుంటే సో ఇప్పుడు ఎలా ఉంది IT minister గారి పని?
ఏముందండి అప్పుడు IT minister ఏం లేదు. ఆ ప్రభుత్వంలో ఓన్లీ సంక్షేమ పథకాలకి మినిస్టర్లకి ఏం పనులు ఉన్నాయి? మినిస్టర్ మినిస్టర్లకి అపాయింట్మెంట్లే లేవు. వాళ్ళు ఏదో మినిస్టర్ అని చెప్పుకుని తిరగడమే తప్ప వాళ్ళు చేసింది లేదు, వాళ్ళ నియోజకవర్గాలు అభివృద్ధి చేసింది లేదు. కాబట్టే వేళ మంత్రులు ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉండి ఎన్నిసార్లు మొరబెట్టుకున్న అపాయింట్మెంట్ లేక అభివృద్ధి చేసుకోలేక వేళ పదకొండు సీట్లు పడిపోయింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. కాబట్టి వాళ్ళు ఇక జీవితంలో ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టే సమస్య లేదు వైఎస్ఆర్సీపీ.
ఆ గూగుల్ సంస్థ వచ్చింది ఏదో పార్టీ కార్యకర్తల కోసం కాదు, పార్టీలో ఉండే సభ్యుల కోసం కాదు, పార్టీలో ఉండే ఎమ్మెల్యేల కోసం కాదు. అది వచ్చింది నిరుద్యోగుల కోసం, యువకుల కోసం. ఏ యువత అయితే నిరంకుర వేరే రాష్ట్రాలకు వెళ్ళి వలసపోయి మరి ఉద్యోగాలు తెచ్చుకుంటు ఉద్యోగాల కోసం కష్టపడి రేయి పగలు హాస్టళ్లలో రూములలో ఉండి కష్టపడతారో అలాంటి వాళ్ళ కోసం తెచ్చుకున్న సంస్థ ఏదైనా సంస్థ అయినా కానీ, గూగుల్ అయినా కానీ, ఏదైనా కానీ.
వేరే రాష్ట్రాలకు వెళ్ళి
సో అలాంటి సంస్థలు వచ్చినప్పుడు మీరు కొట్టుకోవాల్సింది ఏదో ఎక్కడైతే నాయకులు ఉంటారో లేకపోతే కార్యకర్తలు ఉంటారో వాళ్ళ కోసం కాదు తెచ్చుకున్నది. కొట్టు అలా మీరు వాగ్వా వాగ్వాదాలు చేసుకున్నా కొట్లాడుకున్నా ఏం రూపాయి ఉపయోగం లేదు. దానివల్ల ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అది మాత్రమే ఆలోచించుకోవాలి. ఆ గూగుల్ సంస్థ వచ్చింది ఏదో పార్టీ పార్టీ కార్యకలాపాల కలాపాల కోసం కాదు, ఏదో పార్టీలో ఉండే వాళ్ళ కోసం కాదు, పార్టీ మెంబర్ల కోసం కాదు, ప్రజల కోసం. అది మీకు నిజంగానే ఉద్యోగాలు కావాలంటే పార్టీ కార్యకర్తలకు ఏదైనా ఉద్యోగాలు ఇచ్చుకోవచ్చు పార్టీలో. అలా అని చెప్పేసి గూగుల్ కోసం మళ్ళీ మీరు అలా చేసి ఉన్నది కూడా పోగొట్టే విధంగా చేస్తే దయచేసి చేయొద్దండి. రాజకీయాలకు అతీతంగా చేయండి.
Hello brother, hi.
Hi అన్న.
Yes, ఇప్పుడు వైజాగ్కి గూగుల్ కంపెనీ రావటం జరిగింది కదా, సో ఎలా అనిపిస్తుంది?
ఆ!
ఎందుకంటే ఒక కంపెనీ బ బడా దిగ్గజం అనే చెప్పాలి. సో నిరుద్యోగులు కరువు అవుతారని అనుకోవచ్చా?
అవునన్నా. కొంచెం నిరుద్యోగులు తగ్గే ఆహ్, తగ్గడం జరుగుతుంది దీనివల్ల. ఎందుకంటే గూగుల్ అనేది పెద్ద సంస్థ, అది రావడం వల్ల దాన్ని చూసి ఇంకో మరిన్ని కంపెనీస్ మనకు వచ్చే ఆస్కారం ఉంది. సో ఇది మనకి మంచి శకునమనే చెప్పాలి, డెవలప్మెంట్కి ఒక మంచి అడుగు అని చెప్పుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం చూసుకుంటే దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారు. అంటే ఏపీ ప్రజలు, ఏపీలో ఉండే కొంతమంది రాజకీయ నేతలు. సో ఏం చెప్తారు?
అదే అన్న, ప్రతిదీ రాజకీయం చేసుకోకూడదు. మీరు అధికారంలో ఉన్నప్పుడైనా మీరు నాయకుడు అనిపించుకున్నప్పుడు ఏంటంటే జనాలు మంచి కోసం చూసుకోవాలి. అది మీరు చేసినా ఎదురు వాళ్ళు చేసుకున్నా సరే మీరు ప్రజల మంచి ఏదైతే జరుగుతుందో దాన్ని మీరు అడ్డు చెప్పకూడదు. అడ్డు చెప్పకుండా మంచి జరగ జరిగించి మీరు మీ సహకారం అందించాలి తప్ప ఇలాగ అడ్డుకోకూడదు, దీన్ని రాజకీయం చేసుకోకూడదు. ఎందుకంటే కంపెనీస్ రావడం వల్ల మన ఏపీ యువతకి మంచి పేరు వస్తుంది. మన ఏపీ యువకులు నిరుద్యోగులు లేకుండా మంచి ఉద్యోగాలు వచ్చి వాళ్ళు డెవలప్మెంట్ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మీరు దాన్ని అడ్డుకోకూడదు.
అవును, ఎస్. ఈ క్రెడిట్ అంతా ఎవరికి దక్కుతుంది అంటే ఏం చెప్తావు?
ఇది క్రెడిట్ అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే IT minister, మన IT minister Nara Lokesh గారు కాబట్టి దానికి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన మంత్రిత్వ శాఖలో ఉన్నప్పుడు ఆయన తీసుకొస్తున్నారు కాబట్టి ఆయనకే దక్కుతుంది ఇది.
అవును. సో అట్లానే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న విజనరీ కావచ్చు, ఆయనకున్న సర్టిఫికేట్స్ అన్నీ కూడా సో అలా నారా లోకేష్ గారికి అలా వెళ్ళిపోతున్నాయి అంటే ఏమంటారు?
ఖచ్చితంగానండి.
విజనరీ కావచ్చు, ఆయన థింకింగ్.
ఇప్పుడు అతను కొడుకైనంత మాత్రానే వెళ్ళవండి. నేనేమంటానంటే ఒక గురువు దగ్గర శిష్యర్కం ఒక కొన్ని సంవత్సరాలు చేస్తే గురువు నుంచి శిష్యుడు అవుతాడు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కొడుకైనంత మాత్రాన్ని తెలివితేటలు వచ్చాయనుకోకూడదు. ఎందుకంటే ఈయన బ్రహ్మాండమైనటువంటి ఈయన శిక్షణలో చాలామంది రాజకీయ నాయకులు తయారు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి తన బిడ్డన బిడ్డ చూసి నేర్చుకోడా? చంద్రబాబు నాయుడు గారి కంటే గొప్ప విజనరీ ఉన్న నాయకుడిగా తయారు కా కాబోతున్నాడు అని చెప్పి చాలామంది చెప్తున్నారు. అది వాస్తవ రూపం కూడా దా దాల్చుతుంది. నిజంగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి ఒక దిక్సూచిలా నారా లోకేష్ గారు ఉంటారని చెప్పి అందరూ కూడా అనుకుంటున్నారు, మనం కూడా అనుకుందాం.
ఎస్. ఇప్పుడు గతంలో అట్లానే IT minister అక్కడ చూసుకుంటే సో ఇప్పుడు ఎలా ఉంది IT minister గారి పని?
ఏముందండి అప్పుడు IT minister ఏం లేదు. ఆ ప్రభుత్వంలో ఓన్లీ సంక్షేమ పథకాలకి మినిస్టర్లకి ఏం పనులు ఉన్నాయి? మినిస్టర్ మినిస్టర్లకి అపాయింట్మెంట్లే లేవు. వాళ్ళు ఏదో మినిస్టర్ అని చెప్పుకుని తిరగడమే తప్ప వాళ్ళు చేసింది లేదు, వాళ్ళ నియోజకవర్గాలు అభివృద్ధి చేసింది లేదు. కాబట్టే వేళ మంత్రులు ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉండి ఎన్నిసార్లు మొరబెట్టుకున్న అపాయింట్మెంట్ లేక అభివృద్ధి చేసుకోలేకే వేళ పదకొండు సీట్లు పడిపోయింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. కాబట్టి వాళ్ళు ఇక జీవితంలో ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టే సమస్య లేదు వైఎస్ఆర్సీపీ.